కుంభమేళా తలపుకు రాగానే కోట్లాది భక్తులు గుర్తుకు వస్తారు. అందరూ వెళ్ళి కుంభమేళాలో స్నానం చేస్తే ఎంతో మంచిది అని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా కుంభమేళా విశేషమైన ప్రాముఖ్యతను సంతరించుకొని ఉంది. అశేష భక్త జనసందోహం. ఆ మేళాని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. నేల ఈనిందా అన్నట్టుగా కుంభమేళ జరిగే ప్రాంతాల్లో భక్తులు, నాగసాధువులు, అఘోరాలు ఎక్కడ చూసినా వాళ్ళే. కుంభమేళా ప్రాముఖ్యత గురించి ఎప్పుడు ఎక్కడ జరుగుతాయో ఆ వివరాలన్నీ ఇప్పుడు పరిశీలిద్దాం. కుంభమేళాలు 12 ఏళ్లకు ఒకసారి వస్తాయి. కుంభమేళాలు మన దేశ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. ఈసారి కుంభమేళా 2025లో 12 సంవత్సరాల తర్వాత వస్తోంది. ఈ కుంభమేళాను ఘనంగా జరిపించేందుకు ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. కోట్లలో భక్తులు పాల్గొనే అవకాశం ఉండడంతో వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఏర్పాట్లను చేస్తున్నారు. ఈ కుంభమేళాను పుణ్యక్షేత్రాల్లో నిర్వహిస్తారు. ఇది ప్రయాగరాజ్లోని సంగం, హరిద్వార్లోని గంగా, ఉజ్జయినిలోని షిప్రా నదిలో, నాసిక్లోని గోదావరి నది వద్ద నిర్వహించనున్నారు. ఈ మహాకుంభమేళా 2025లో జనవరి 13వ తేదీన ప్రారంభమై 2025 ఫిబ్రవరి 26వ తేదీ వరకు జరుగుతాయి. సుమారు ఒక నెల 13 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొంటారు. కొన్ని కోట్లలో భక్తులు స్నానాలు ఆచరించి తమ మొక్కులు తీర్చుకోనున్నారు. ఏ తేదీన ఎక్కడ కుంభమేళా జరుగుతుందో ఒకసారి పరిశీలిస్తే జనవరి 13వ తేదీ 2025న పౌష్ పూర్ణిమ స్నాన్, జనవరి 14వ తేదీ 2025న మకర సంక్రాంతి స్నానాలు, జనవరి 29వ తేదీ 2025న మౌని అమావాస్య స్నానాలు, ఫిబ్రవరి 3వ తేదీ 2025న వసంత పంచమి స్నానాలు, ఫిబ్రవరి 12వ తేదీ 2025న మాఘీ పౌర్ణమి స్నానాలు, ఫిబ్రవరి 26వ తేదీ 2025న మహాశివరాత్రి స్నానాలు జరగనున్నాయి. 12 సంవత్సరాల తర్వాత వచ్చే ఈ మహాకుంభమేళాకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ మహాకుంభమేళా జరిగే సమయంలో నదీ స్నానం చేయడం పరమ పవిత్రమైనదిగా భక్తులు భావిస్తారు. నదిలో స్నానం చేయడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయని చెబుతుంటారు. ఇలా స్నానం చేయడం వల్ల ఒక వ్యక్తికి ఉండే రోగాలు, వ్యాధులు నయం అవడమే కాదు, చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుందని పేర్కొంటారు. అలాగే భక్తులకు ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, దైవానుగ్రహం మెండుగా లభిస్తుందని విశ్వసిస్తూ ఉంటారు. అందుకే ఈ మహా కుంభమేళాలో స్నానాలు చేయడానికి అసంఖ్యాకంగా భక్తులు ఆసక్తి చూపిస్తుంటారు. ఈ మహాకుంభమేళ పౌష్ పూర్ణిమ రోజున ప్రారంభమై Mahashivratri రోజున ముగుస్తుంది.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. ATV Health, ATV Devotional and ATV News. Please subscribe, like and share.